నాకు I'm only now only world ప్రపంచ లోకంలో ఉన్నా అని చెప్పేసి ఆయనతో చెప్పాడు అనమాట. అలాగే ఆయన రోజు ఆయన పడేవాడు, చర్చికి రా నాయన, చర్చికి యవ్వన కాలంలో ఉన్నావు, you have to live for God, our God is a living God. మన దేవుడు సజీవుడైన దేవుడు, మన మహిమగల దేవుని బిడ్డలము, మన జీవితాలలో బ్రతకూడదు, మన క్రైస్తవం చెప్పుకొని క్రీస్తు నామాన్ని అవమానపరచకూడదు. ఆమేన్. అలాగే ఆయన నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. దేవుని స్తోత్రం. అలాగా మరి 1978 సంవత్సరంలో దేవుడు నన్ను ప్రత్యేక నాతో మాట్లాడి, ప్రైజ్ the lord, hallelujah. Dead life, నీ దేవుడు సజీవుడు అంటున్నావు కానీ నేను జీవిస్తున్న జీవితం చనిపోయిన జీవితం. హల్లెలూయా. అప్పుడు అనిపించింది నాకు అనుకున్నాను, నిజమే, నా దేవుడు సజీవుడు, He is the creator God. Hallelujah. అప్పుడు నా బ్రతుకులో ఒక గొప్ప ఇది వచ్చేసిన వచ్చేసి then I cried and submitted in the hands of God. దేవుడు సన్నిధిలో సంపూర్ణంగా నేను విరిగిన హృదయంతో, I was around 24 years that day. అప్పుడు దేవుడు నన్ను రక్షించుకున్నాడు. రక్షించుకున్నాక దేవుని స్తోత్రం. మరి దేవుని యొక్క రక్షణలో దేవుడు కాపాడాడు. Praise the Lord. Then I have been baptized again and praise the Lord, filled by the Holy Spirit. దేవుని నామ మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఆ 75 సంవత్సరం రక్షించబడిన మొదలుకొని ఈ రోజు వరకు దేవుని యొక్క సేవలో నిలబడడానికి, దేవుని కొరకు బ్రతకడానికి, ఎన్నో వందల మందిని దేవుని దగ్గర నడిపించడానికి, ముఖ్యంగా నా జీవితంలో మరి దేవుని యొక్క పిలుపు ఏంటంటే అంత హైందవులు, బ్రాహ్మిన్స్, పెద్ద పెద్ద వాళ్ళే రక్షించబడ్డారు నా ద్వారా. అలాంటి వారిని కొద్ది వందల మందిని దేవుని దగ్గర తీసుకుని దేవుడు సాయం చేశాడు. ఆమేన్, హల్లెలూయా. సో దేవునికి గొప్ప కార్యం అంటే then I was encounter with God. దేవా, నీవు నా తండ్రి, నేను నీ బిడ్డను. ఇంతలో పిల్లలు చక్కని పాట పాడారు. Praise the Lord. దేవుడు తన స్వరూపమందు మనల్ని చేశాడు, తన పోలిక చొప్పున చేశాడు, తన మహిమతో నింపాడు, తన బిడ్డలంగా జీవించాలి. దేవుని స్తోత్రం. Praise the Lord, hallelujah. We are the incarnation of Almighty God and God want to represent through us to the world. Amen. ప్రపంచానికి దేవుడు మనల్ని పరిచయం చేసుకొని దేవుడు ఇష్టపడే దేవుడు అంటాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవునికి వందనాలు. ఆ రోజు నుంచి, ఆ 24 సంవత్సరాల నుంచి, then I left Air Force లో ఉంటే అది military, then they people drink, dance, go and do all everything I left. అన్ని వదిలేసి దేవుని యొక్క బిడ్డగా మారాను. అప్పటి నుంచి దేవుడు నన్ను గొప్పగా సేవలో వాడుకోవడం మొదలుపెట్టాడు. Then I was thinking to leave the Air Force. I say asked God, దేవా, నేను మరి ఎయిర్ ఫోర్స్ బయటికి వెళ్ళిపోయి సేవ చేస్తాను ఆయన అంటే, లేదు లేదు, నువ్వు ఎయిర్ ఫోర్స్ చేసి ఎయిర్ ఫోర్స్ రక్షించాను. ఆమేన్, అలాగే ఎయిర్ ఫోర్స్ లో వేరే వాళ్ళు బయట సివిలియన్స్ లోపలికి రాలేరు. కాబట్టి you're in uniform, you should change the people in uniform. Amen.
హల్లెలూయా. అలాగే ఎంతో మందిని పిల్లలు మరి దేవుళ్ళకి నడిపించడానికి, రక్షించడానికి దేవుడు గొప్ప కార్యం చేసే. దేవుని స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. ఆ రోజు నుంచి ఇంతవరకు దేవుడు తన యొక్క కృపలో, తన యొక్క సేవలో నిలబెట్టి గొప్పగా వాడుకుంటాడు. అందుకే దేవునికి నా హృదయపూర్వక వందనాలు. షార్ట్గా చెప్పుకోతాను. దేవుని స్తోత్రం. I left then Indian Air Force. I came out and I started doing God's work as well as again I got job. అలాగే జాబ్ చేస్తూ మళ్ళీ సేవ చేస్తున్నాను, సేవ చేస్తున్నాను. దేవుని స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. అలాగే దేవుని కృపను బట్టి 2004లో, దేవుని స్తోత్రం, Grace Global Revival Community Enlightenment Ministries అనేటువంటిది షార్ట్గా గ్రేస్ మినిస్ట్రీ స్టార్ట్ చేయడం దేవుడు సహాయం చేశాడు. దేవుని పరిశుద్ధ స్తోత్రం. ఆ రోజు నుంచి మా చర్చ్ పేరు కూడా లైఫ్ కంఫర్ట్ చర్చ్ అని పెట్టాం. దేవుని స్తోత్రం. దేవుడు గొప్ప కార్యం చేస్తున్నాడు, సేవ గొప్పగా జరిగించడానికి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని రక్షించుకున్నాడో దేవుడు నాకు ఒకటే చెప్పిండు, అగ్నిలాగా బ్రతకాలి. You have to represent me. Amen. నీ ద్వారా నాకు మహిమ కలగాలి, దేశాలను కదిలించాలి, రాజ్యాలను కదిలించాలి. హల్లెలూయా. Praise the Lord. అలాగే అస్సాంను కదిలించాలని దేవుడు సహాయం చేశాడు. అలాగనే నాగాలాండ్కి వెళ్ళడానికి దేవుడు సహాయం చేశాడు. హిమాచల్ ప్రదేశ్ వెళ్ళడానికి దేవుడు సహాయం చేశాడు. పంజాబ్కి వెళ్ళడానికి సహాయం చేశాడు. అక్కడ సేవ చేశాడు. మహారాష్ట్రకి దేవుడు కృప చూపాడు. జమ్మూ కాశ్మీర్ వెళ్ళడానికి దేవుడు సహాయం చేశాడు. ఎక్కడ పోతే అక్కడ అద్భుతాలు, అద్భుతాలు, అద్భుతాలు. దేవుడు గొప్ప సేవ జరిగించారు. Really, I was so thankful to God. Amen. Hallelujah. Praise the Lord. అంతంత వాక్యం చెప్తుంటే చాలా మంది అడిగారు నన్ను, ఇక్కడ ఎక్కడ బైబిల్ రీడింగ్ చేసినాయా, ఎక్కడ బైబిల్ రీడింగ్, ఎక్కడ బైబిల్ రీడింగ్ చేయలేదు, ఇంత వాక్యంగా చెప్తున్నారు, ఇంత వాక్యం చెప్తుంటే, ప్రైజ్ the lord, సంఘాలు కదిలిపోయేటివి. హల్లెలూయా. అన్యులు వస్తే స్వస్థపడేవారు. చాలా గొప్ప కార్యాలు. వాక్యం చెప్తుంటే దయ్యాలు పడి కింద పడి కొట్టుకొని స్వస్థ అనమాట, కొట్టి కేకలు వేసేవారు. దేవుని స్తోత్రం. అప్పుడు నాకు అనిపించింది అనమాట, దేవుని స్తోత్రం కలుగును గాక. యేసయ్య చెప్పాడు ఏంటంటే, నా యందు విశ్వాసం ఉంచువారు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. Praise the Lord. I was meditating maximum Acts of the Apostle. అపోస్తుల కార్యాల్లో దేవుడు ఎలాగ అపోస్తుల ద్వారా, వాళ్ళు చదువు లేదు, సంధ్య లేదు, చేపలు పట్టేటోళ్ళు, వాళ్ళు భూమిని తలకిందులు చేశారు. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను చెప్పాల్సింది ఏంటంటే, దేవుని స్తోత్రం, దేవుడు అదే చెప్తా, మనం దేవుని బిడ్డలుగా మారాలి. ఆమేన్. హల్లెలూయా. నిజమైన దేవుని యొక్క శక్తి మనలో ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord. We should become a shakers of this world, not the chokers of this world. Amen. Hallelujah. So many క్రైస్తవ సంఘాలు, దేవుని స్తోత్రం కలిగి, ఈ దినాలు కష్టపడుతుంది, ఎందుకంటే there is no power in them. There is no power in them. Hallelujah. We should have the power. Praise the Lord. అందుకే యేసు ఒక మాట చెప్పి, పైనుండి శక్తి పొందే వరకు మీరు యెరూషలేమును విడవకండి. Praise the Lord. Unless you see the power, you cannot serve the Lord. You cannot do God's work. Praise the Lord.
హల్లెలూయా. అలాగా దేవుడు ఎన్నో గొప్ప కార్యం నా జీవితంలో జరిగించాడు. దేవుని స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. ఒక బ్రాహ్మణి ఇంటికి పిలిచారన్నమాట. మా ఇంటి దగ్గర చనిపోయాడు. రాత్రి 2 గంటలకు కేకలేస్తున్నారు. 6 మంది ఆడపిల్లలు మొత్తం ఆ డెడ్ మీద పడేసి భార్య పిల్లలు నీళ్లు పోస్తుంటే నీళ్లు పోతలేవు. ఏడుస్తా ఉన్నాడు, గట్టిగా ఏడుస్తున్నాడు. ఆ పక్కన ఒక సిస్టర్ ఉరుకొచ్చి నన్ను లేపి, బ్రదర్ బ్రదర్ ఒక చనిపోయాడు బ్రదర్, పాపం పేదలు బ్రదర్, బ్రాహ్మిన్స్ పిల్లలు 6 మంది ఆడపిల్లలు, అంత చిన్న చిన్న పిల్లలు ఎలా బతుకుతారయ్యా, మీరు వచ్చి ప్రార్థన చేయండి. ఏం చేయాలమ్మా చచ్చిపోయాడు, వచ్చి ప్రార్థన చేయండి అయ్యా, నాకు విశ్వాసం ఉంది, మీరు వచ్చి ప్రార్థన చేసి బతుకుతారు. ఆమేన్. హల్లెలూయా. నేను వెళ్ళాను ఆ విశ్వాసాన్ని బట్టి, నాలో విశ్వాసం పోయి ఆ డెడ్ బాడీకి ఒక అరగంట వాక్యం చెప్పేసి చేయి పెట్టి ప్రార్థన చేస్తే 15 నిమిషాలు లేచి కూర్చున్నాడు. హల్లెలూయా. 15 నిమిషాలు లేచి కూర్చున్నాడు. ఆమేన్. హల్లెలూయా. వాళ్ళ భార్య పిల్లలు నా కాళ్ళ మీద కూడా మొక్కుతున్నారు, ముద్దులు పెడుతున్నారు. అయ్యా మీరు దేవుడు, మీరు దేవుడు అయ్యా, మనుషులు కాదు. Praise the Lord. ఆ ఇంటి నిండా ఫోటోలు, అన్ని దేవుళ్ళ ఫోటోలు. అప్పుడే తీసి నా ముందనే పడా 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 తీసి పడేస్తుంది అంతా ఫోటోలు పగలగొట్టేస్తుంది. అంటే ఇన్ని దీనిలోకి నేను ఎన్ని ఉపవాసం చేసినాయ్యా, నా భర్త బాగా కావాలని ఎన్ని సంవత్సరాలు కష్టపడుతున్నా మా భర్త, అలాంటి వాడు చచ్చిపోయినా కూడా మీరు బతికిచ్చారు. దేవునికి వందనాలు. హల్లెలూయా. అమ్మ బ్రతికించింది కాదు, దేవుడే బతికించాడు. ఆమేన్. హల్లెలూయా. ఇలాగ దేవుడు అద్భుతాలు, ఆ అద్భుతాలు చూసేసి ఎంతో మంది రక్షించబడి, ఎంతో మంది మారు మనసు పొంది, ఎంతో మంది దేవుని దగ్గరకు వచ్చి నిజ దేవుని తెలుసుకునేవారు. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని దినా స్తోత్రం కలగాక. ఇలాగ చెప్పడానికి నా బ్రతికంతా సాక్ష్యాలు. ప్రైజ్ the lord. చాలా మంది నేను ఎక్కడ పోయి సాక్ష్యం చెప్తాను, ఎందుకంటే వాక్యాలు అందరూ విని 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 అన్ని షేర్లు ఇట్లా అయిపోయాయి. ఆమేన్. హల్లెలూయా. మన సాక్ష్యం వింటే దేవుని యొక్క కార్యాలు జరుగుతాయి. ఆమేన్. హల్లెలూయా. దేవుని కార్యాలు జరుగుతాయి. దేవుని స్తోత్రం కలగాక. కాబట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్న పిల్లరా, మన జీవితంలో praise the Lord, the Christianity, praise the Lord, క్రైస్తవత్వం అనేది it is not just show. Praise the Lord, it is a practical. Amen. Hallelujah. క్రైస్తవ జీవితం అనేది హల్లెలూయా నాటకం కాదు పిల్లరా, నిజ జీవితం. ఆమేన్. క్రీస్తు మనలో కనబడాలి, క్రీస్తు శక్తి మనలో కనబడాలి, క్రీస్తు మహిమ మనలో కనబడాలి. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. దేవునికి వందనాలు కలుగుగాక. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు తన సేవలో వాడుకుంటున్నాడు. దేవునికి వందనాలు చెల్లిస్తాం. Praise the Lord. Hallelujah. God has created us. మనల్ని దేవుడు సృష్టించాడు. ఆమేన్. హల్లెలూయా. ఎందుకు సృష్టించాడు? ఈ సృష్టిని కాపాడడానికి. ఆమేన్. హల్లెలూయా. ఈ సృష్టి దేవుడు మన కొరకు చేశాడు పిల్లలు. ఆమేన్. హల్లెలూయా. God has handed over this creation to the hands of man. Praise the Lord. మానవులకు అప్పగించాడు. ఏమని చెప్పాడు? ఇద్దరు మనం చదువుకున్నాం. Praise the Lord. ఏ ఆది కాండం మొదటి 20 వచనం చూస్తే ఏమంటాడు? మీరు ఫలించి, చదవండి. ఆది కాండం మొదటి అధ్యాయం 28 వచనం.
దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. హల్లెలూయా. God has blessed the mankind. Praise the Lord. మనిషిని సృష్టించినప్పుడు ఫస్ట్ టైం దేవుడు ఏం చేశాడు? వారిని ఆశీర్వదించాడు. ఎట్లనగా మీరు ఫలించి, ఏం చేశారు? ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోమన్నాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. Praise the Lord. Hallelujah, hallelujah. He made the king. Praise the Lord. దేవుడు మనిషిని ఏం చేశాడు? రాజుగా చేశాడు. ఆమేన్, హల్లెలూయా. రాజుగా చేసి ఏలండి నాయన. Praise the Lord, హల్లెలూయా. కానీ సాతాను కూడా ఏం చేశాడు? వెంటనే అమ్మ ఈ మట్టి మనిషి మట్టితో చేసినాడు, ఈడిలో కానీ వెళ్తాడా, ఈయన పని నేను చూసుకుంటా అని చెప్పేసి మళ్ళీ ఏం చేశాడు? శోధకుడు వచ్చి శోధించేసి మనిషిని ఏం చేశాడు? పడగొట్టేసి. Praise the Lord, hallelujah, hallelujah. కాబట్టి పిల్లల దేవుని స్తోత్రం కలుగాక. మనము దేవుని స్తోత్రం దేవుడు మనం చేసింది ఎందుకొరకు ఒకసారి గ్రహించాలి. ఏదో పుట్టి అంత నీళ్ళలాగా లేకపోతే పశువుల్లాగా జంతువులాగా పుట్టి తింటూ బతికే ఎవరో చచ్చిపోయి వెళ్ళిపోవడం కాదు. Praise the Lord, hallelujah. God has created us for some purpose. Amen. ఒక ఉద్దేశంతో దేవుడు ఏర్పాటు. ఇక్కడ సంఘాన్ని దేవుడు స్థాపించాడు, దేవుని యొక్క ఉద్దేశం. Praise the Lord. ఇక్కడ నుంచి దేవుని యొక్క వెలుగు బయటికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి దేవుని మహిమ బయటికి వెళ్ళాలి. హల్లెలూయా, Praise the Lord. The church is the మహిమ గల సంఘం అంటాడు. Praise the Lord. ఏంది? మహిమ గల సంఘం. హల్లెలూయా. నిన్ను నన్ను దేవుడు తన మహిమతో చేశాడు పిల్లలు. దేవుని స్తోత్రం. Praise the Lord. అందుకే కీర్తన అక్కడ అందరు దేవుని స్తోత్రం 18 అంటే మనుషుని జ్ఞాపకం చేసుకోవాడు ఏ పాటి వాడు? What is a man? Why you are mind of this fellow? Is going always from your presence. వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు మనుషుడు, ఎందుకు మనిషిని జ్ఞాపకం చేసుకుంటున్నావు అని చెప్పేసి అక్కడ కీర్తన అక్కడ అంటూ ఏమంటే, దేవా నీవు వారి మనిషిని దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా చేశావు. ఆమేన్, హల్లెలూయా. God has created man just lower than God, అంతే. Praise the Lord, హల్లెలూయా. మహిమా కిరీటములు వానికి ఏం చేశాను? ధరింపజేసాను. హల్లెలూయా. నీ చేతి పనుల మీద వానికి చదవమ్మా, చదువు దయచేసి, ప్లీజ్ రీడ్. 8 కాదు, 8 చదవను, 8 సార్ దయచేసి.
8:4, please read.
What is mankind that you are mindful of them?
Why, what is the man, why you are mindful of them?
Human beings that you care for them.
Why you care for these human beings?
You have made them
You have made them a little lower than angels.
a little lower than angels.
But ఇక్కడ చూసినది పిల్లరా, ఇంగ్లీష్లో ఏంజల్స్ అని ఉంది, బట్ తెలుగులో ఏముంది? ఐదో వచనంలో దేవుని కంటే వారిని కొంచెం తక్కువనిగా చేసాడు. Praise the Lord. English it is little lower than angels, but angels are not low. Hallelujah, not lower than angels. We are more than angels. Amen. Hallelujah. Do you know we are more than angels? They are servers. Praise the Lord. మన ప్రయాణం అవుతున్నప్పుడు ఆ దూతలు వచ్చి మనల్ని కాపాడుతాయి, మనల్ని కేర్ చేస్తాయి. దేవుని స్తోత్రం కలుగుగాక. Praise the Lord. Hallelujah. కాబట్టి దేవుని స్తోత్రం కలుగుగాక. దేవదూతలు మనకు పరిచర్య చేసేటువంటి. ఆమేన్. హల్లెలూయా. We are the sons of God. Amen. We are the but the angel cannot be called the sons of God. Praise the Lord. Hallelujah. They are only the angels, that's all. But we are the sons of God. Praise the Lord. Hallelujah. మనం దేవుని సింహాసనంలో కూర్చోబోతున్నాం. అందుకే బైబిల్ అంటది, జయించువాడు, నేను ఎలాగ జయించి నా తండ్రితో కూర్చున్నానో, జయించువాడు నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుని ఇస్తాను. But he did not tell to angels, you will sit with me in the throne. Praise the Lord. They are only worshippers. Praise the Lord. They only worshippers. Praise the Lord. Hallelujah. కాబట్టి ఇక్కడ దేవుని కంటే వాడిని కొంచెం తక్కువనిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములు వానికి కిరీటముగా ధరింపజేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చినావు. గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్రపు మృత్యములను, సముద్ర మార్గములను సంచరించు వాటన్నిటినీ వాని పాదముల కింద ఉంచిన. ఆమేన్. హల్లెలూయా. వాని పాదముల కింద మనం we should not be afraid of anything. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. ఒకసారి ఈ వాక్యం మనకు ఏ జంతువు కూడా ఏం చేయలేదు పిల్లలు. ఆమేన్. ఒకసారి నేను నైట్ డ్యూటీ వెనక్కి వెళ్తున్నాను అనమాట. చాలా అడవి అనమాట. అడవిలో అస్సాం అంటే మొత్తం అడవి ఉంటుంది. అక్కడ మా బాంబ్ డంప్స్ ఉంటాయి. బాంబ్స్ అన్ని ఒక దగ్గర ప్రిజర్వ్ చేస్తారు. అది చాలా రహస్యంగా జంగల్ ఉంటాయి, ఎవరికి కనబడవు శత్రువులకు. ఆమేన్. హల్లెలూయా. అక్కడ నైట్ డ్యూటీ చేసాను. నాకు నైట్ డ్యూటీ చేస్తుంటే ఎదురుగా చిరుతపులి వచ్చేసింది.
అడవిలో అంతా మొత్తం అడవి, చిరుతపులు వచ్చేసింది. వెంటనే నాకు దానిలు జ్ఞాపకం వచ్చింది. Praise the lord. జ్ఞానాలు జ్ఞాపకం వచ్చి అక్కడనే నిలబెట్టేసాను, బండి నిలబెట్టేసి స్కూటర్ డ్రైవ్ చేసుకున్నాను. ప్రార్థన చేసుకొని ఒక్కసారి ఎందుకో దేవుడు నన్ను గట్టిగా హల్లెలూయా అని అరసమని అంతే, గట్టిగా హల్లెలూయా అని అరిసేసిన. హల్లెలూయా. అది భయపడి టక్కన అంతా దుంకి ఆ గడ్డ దుంకి పారిపోయింది. హల్లెలూయా. Praise the lord. ఎంత గొప్ప దేవుడు ప్రియ దేవుని స్తోత్రం కలుగును గాక. Praise the Lord. Because we are the children of living God. Amen. జీవము గల దేవుడు లేదు, దేవుని యొక్క పర్మిషన్ లేదు మనం ముట్టడానికి వీలు లేదు. హల్లెలూయా. Praise the Lord. అలాంటి జీవితాన్ని జీవించడానికి కృప. అందుకే నేను ఆ సాక్ష్యం చెప్తా, యవనస్తులు భయపడాలి, యవనస్తులు అగ్ని వలె మారాలి, అగ్ని బలము కలిగి ఉండాలి. హల్లెలూయా. దేనికి భయపడకూడదు. Praise the Lord. Everything is under our feet. Amen. అన్ని మన చేతి కాళ్ళ కింద ఉంచాడు. దేనా స్తోత్రం. Praise the Lord. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ మహిమ మనలో లేదు, ఈ మహిమ మనలోని లేదు. అందుకే బైబిల్ అంటది, ఏమంటది? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. Praise the Lord. ఈ అంచె దినాల్లో నా ఆశ దైవజనుడిగా ఏంటంటే సంఘాల్లో మహిమ ఉండాలి, మనుషుల మహిమ ఉండాలి, అభిషేకం ఉండాలి. హల్లెలూయా. No power can touch you, I am telling. Amen. Hallelujah. అగ్నిలాగా మారాలి. ప్రీతి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. Praise the Lord. నా యవన కాలంలో ప్రైజ్ ఎవరు నన్ను ముట్టుకుని భయపడేవారు. ఓయమ్మా సార్ శరీరంలో ఏముంది? అగ్ని ఉంది, ఇలా సాగు పడుతుంది. హల్లెలూయా. నన్ను తాకిన వాళ్ళు పడిపోయేవారు. ఆమేన్. హల్లెలూయా. That is the power of God. I experienced that power and I want that such people should arise. అలాంటి సంఘం, అలాంటి మహిమ గల బిడ్డలు లేవాలి. ఏదో ప్రాంతం దేవుడు గొప్పవాడు, దేవుడు ఏం గొప్పవాడు, నీవు గొప్పవాడు కావాలి. హల్లెలూయా. He gave every power and authority to you. Amen. సమస్త అధికారం, అభిషేకం దేవుడు ఇచ్చాడు. ఆమేన్. మీరు భూమి ఏది బంధిస్తే పరలోకమందు బంధించబడుతుంది. హల్లెలూయా. Praise the Lord. అంత బలం. ఒకసారి మేము ఒక ఊర్లో వాక్యం చెప్పడానికి పోయాం. అంతా యవనస్తులు తీసుకొని ఒక 15-20 మందిని వాక్యం చెప్పడానికి పోతున్నాం. వాక్యం చెప్తా పోతుంటే ఆ ఊరి సర్పంచ్ వచ్చేసాడు. సర్పంచ్ చేసి ఫుల్ మందు పెట్టేసి వచ్చి, "ఓయ్, కైసా आया तुम इधर, कैसा तुम लोग को सब अभी अरेस्ट कराता हूं, अभी पुलिस को फोन करता हूं" అని చెప్పి అందరూ.